సో తమ్నేల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో నేను దేనికోసం చేస్తున్నా అనేది. మీకే తెలియాలి సేంద్రియ ఎరువులకు మరియు రసాయన ఎరువులకు తేడా ఎలా ఉంటుందో. ముఖ్యంగా మనం పల్లెటూర్లలో ఉండే వాళ్ళం కాబట్టి మన నాన్న వాళ్ళు లేదా మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళు చేసేది వ్యవసాయమే కాబట్టి మనం ఎక్కువగా సేంద్రియ ఎరువులు వాడడానికే ప్రాముఖ్యత ఇస్తున్నా. బట్ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో సేంద్రియ ఎరువుల కంటే రసాయన ఎరువులే ఎక్కువగా వాడుతున్నారు. సో పల్లెటూరు అయినా సరే, పట్టణమైనా సరే, ఎక్కడైనా సరే ఎక్కువగా రసాయన ఎరువులకే ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తున్నారు. సో రసాయన ఎరువులకి సేంద్రియ ఎరువులకి ఒకసారి తేడా తెలిస్తే మనం తప్పకుండా నెక్స్ట్ టైం నుంచి సేంద్రియ ఎరువులు వాడడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఫరెన్స్ ఏంటో ఒక్కసారి నేను చెప్తా వినండి. మనకి యూరియా లేదు, యూరియా రావట్లేదు అని చాలామంది ఫీల్ అవుతూ ఉన్నారు కదా. ఆ యూరియా ప్లేస్లో ఒక్కసారి సహజ సిద్ధంగా మన ఇంట్లో తయారయ్యే ఎరువుల్ని, జంతువుల పేడ కానీ లేదా మొక్కల నుంచి వచ్చిన ఆకులు, కుళ్ళిపోయిన ఆకులు, కుళ్ళిపోయిన పువ్వులు కానీ ఒకసారి ఆ పంట పొలాల్లో వేసి చూడండి, ఎంత రిజల్ట్ వస్తుంది అంటే నిజంగా చెప్పాలి అంటే మీరే దగ్గరుండి ఆ రిజల్ట్ని చూస్తారు. రసాయన ఎరువులు అప్పటికప్పుడు మొక్కల్లో పడ్డ రోగాలను తొలగిస్తాయేమో కానీ ఆ తర్వాత వాటి వల్ల మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. రసాయన ఎరువులు కొట్టిన ఆహార పదార్థాల తర్వాత మనమే తింటున్నాం కాబట్టి మన లోపల ఎన్నో అనేకమైన రోగాలు వస్తూ ఉన్నాయండి. అలాగే వర్షాలు పడ్డప్పుడు ఆ రసాయనాలన్నీ వాటర్తో కలిసి వాటర్ పొల్యూషన్ కూడా ఏర్పడుతుందండి. తాగే నీరు కూడా పొల్యూషన్ అయిపోతుంది. ఎక్కువ రసాయనాలు వాడటం వల్ల నేలలో ఉన్న సారవంతం కూడా తగ్గిపోతుందండి. నేల అనేది తన పటుత్వాన్ని కోల్పోతుంది. ఇదే ప్లేస్లో సేంద్రియ ఎరువులు వాడడం వల్ల మనిషికి ఎటువంటి రోగాలు ఉండవండి. దాదాపు 99% ఎటువంటి రోగాలు ఉండవు. అలాగే సేంద్రియ ఎరువులు నేల పటుత్వాన్ని కూడా పెంచుతాయి. సహజ సిద్ధంగా దొరికే ఈ సేంద్రియ ఎరువుల వల్ల ఎటువంటి వాటర్ పొల్యూషన్ కూడా మనకు జరిగే ప్రసక్తే లేదండి. సో డిఫరెన్సెస్ అయితే తెలుసుకున్నారు కదా. ఇవన్నీ తెలియని వారైతే ప్రజెంట్ ఎవరూ లేదండి, అందరికీ ఇవన్నీ తెలుసు. సో ఇప్పటికైనా మనం మారి సేంద్రియ ఎరువులు వాడడానికి ప్రయత్నిద్దామండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.